అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్కు శక్తి అనుగ్రహించిన కొలిది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆ కాలమున ఆకాశము క్రింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురం ఉండిరి. ఇప్పుడు చూడండి, ఇందాక మనం చదివిన వచనాలకి ఈ వచనం లింకప్ అవుతుందా లేదా? ఆ కాలం ఏ కాలమున? పంతెకోస్తు పండగ కాలమున ఎక్కడెక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? ఆకాశం క్రింద నుండి ప్రతి జనములో, అంటే ఆకాశం క్రింద నుండి ప్రతి జనములో అంటే భూమి మీద ఉన్న ప్రతి జనములో అంటే వాడు అమెరికాలో ఉండొచ్చు, ఒకడు జర్నీలో ఉండొచ్చు, ఒకడు ఎక్కడ ఉండొచ్చు, బంగ్లాదేశ్లో ఉండొచ్చు, ఇలా దేశాల్లో చెదిరిపోయారు. అర్థమవుతుందా? అలా చెదిరిపోయినారు అందరూ ఎక్కడికి వస్తారు? ఇక్కడికి వస్తారు ఇప్పుడు ఈ పండక్కి. ఇక్కడికి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఆ కాలమున ఆకాశం క్రింద నుండి ప్రతి జనములలో నుండి వచ్చిన భక్తి గల యూదులు ఎక్కడి నుంచి వచ్చారు? చెదిరిపోయినటువంటి భక్తి గల యూదులు వచ్చారు. మళ్ళీ తిరిగి ఎక్కడికి? యెరూషలేము వచ్చారు. అర్థమవుతుందా? చెదిరిపోయినటువంటి భక్తి గల యూదులందరూ ఎక్కడికి వచ్చారంటే యెరూషలేములో వచ్చేవి కాపురం ఉన్నారు. ఎందుకంటే పండగ వచ్చినప్పుడు ఎప్పుడు వస్తారు? నాలుగైదు రోజుల ముందే వస్తారా రారా? వచ్చి కాపురం ఉన్నారు. కాపురం ఉన్న తర్వాత ఏం జరుగుతుంది చూడండి. ఈ శబ్దము కలగగా జనులు గుంపులుగా కూడి వచ్చి, ఏ శబ్దం ఇందాక చెప్పాం మనం, అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగంపబడినట్లుగా ఒక భయంకరమైనటువంటి పెద్ద శబ్దం జరిగింది. ఈ శబ్దం విన్న తర్వాత జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుష్యుడు తన తన భాషలతో వారు మాట్లాడట విని ఏం చేశారంట? కలవరపడిపోయారంట. అంటే అర్థం ఏంటి? ప్రతి మనుషుడు అంటే అపోస్తులు అందరూ కూడా వారు ఎవరి భాషలతో మాట్లాడుతున్నారు ఇక్కడ? దేశములు యందు విభాగింపబడిపోయిన వారి యొక్క భాషలు మాట్లాడుతున్నారు. చాలా జాగ్రత్తగా ఆలోచించండి. అర్థమవుతుందా? ఇప్పుడు ఇతర దేశాలు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఏపీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాను, ఏపీలో ఉన్నాను. నాకు వచ్చిన భాష ఏంటి చెప్పండి? మీకు వచ్చిన భాష ఏంటి? తెలుగు వస్తుంది అంతేనా? అంతకు మించి మరి ఏమైనా వస్తుందా? వస్తుందా? రాదు. కన్నడ మాట్లాడమంటే మాట్లాడతారా? మాట్లాడరు. జర్మనీ మాట్లాడమంటే మాట్లాడతారా? మాట్లాడరు. ఎందుకంటే ఆ భాషల మీద మీకు పట్టు లేదు. ఎందుకంటే ఆ దేశం మీరు ఎప్పుడు వెళ్ళలేదు, ఆ రాష్ట్రం మీరు ఎప్పుడు వెళ్ళలేదు, ఆ భాషల మీద మీకు పట్టు లేదు. అర్థమవుతుందా? అంటే వాళ్ళకి ఆ భాషల మీద పట్టు లేదు. ఎందుకంటే వీళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారితోనే ఉన్నారు. అర్థమవుతుందా? వీళ్ళు యేసుక్రీస్తు ప్రభుల వారితోనే ఉన్నారు. ఏ దేశము వెళ్ళలేదు. ఏ దేశము వెళ్ళని వీరికి భాషలు ఎలా వస్తాయో ఒకసారి చెప్పండి. వస్తాయా?
అయితే ఇప్పుడు నేనున్నాను అనుకోండి, ఒరిస్సా వెళ్ళాను అనుకో, ఒడియా భాష నాకు వస్తుంది, అవునా? పోనీ కన్నడ వెళ్ళాను అనుకోండి, కన్నడ భాష నాకు వస్తుంది, అవునా? అంతేనా? ప్రపంచంలో ఉన్న అన్ని భాషలు వస్తాయి నాకు? వస్తాయా? రావు. ఒకవేళ వచ్చే విధంగా ఒకవేళ ప్రపంచాలన్నీ నేను తిరగాలి, అర్థమవుతుందా? ప్రపంచాలన్నీ తిరిగితే నాకు వస్తాయి. ఇప్పుడు అపోస్తులు ఎవరైనా సరే ప్రపంచ దేశాలకి వెళ్ళారా? అప్పటికి వెళ్ళలా, అర్థమవుతుందా? అప్పటికి వెళ్ళలేదు ఇంకా. అప్పటికి యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయి యాభై రోజులు అవుతుంది ఆ రోజుతో. అప్పటికి ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు. ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటి అని అంటే వీళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారంటే ఎందుకు ఆశ్చర్యపోతున్నారు చూడండి. ఎందుకు ఆశ్చర్యపోతున్నారు అని అంటే అంతటా అందరూ విభ్రాంతి నొంది ఆశ్చర్యపడి, ఇదిగో మాటలాడుచున్న వీరందరూ గలిలీయులు కారా? వాళ్ళు ఏమనుకుంటున్నారు తెలుసా? ఆశ్చర్యపోతున్నారు. ఒరే ఇదేంట్రా మన భాషలో వీళ్ళు మాట్లాడుతున్నారు, మన భాషలో వీళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు? మన దేశం రాలేదు, మన భాష వీళ్ళకి తెలియదు, మన భాషలో ఎలా మాట్లాడగలుగుతున్నారు వీళ్ళు? మనలో ప్రతివాడు తాను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడుట మనం వినుచున్నామే, ఒరే ఇదేమిరా అలా అనుకుంటున్నారు. ఒరే నువ్వు అమెరికాలో పుట్టావు, నువ్వు జర్మనీలో పుట్టావు, నీకో భాష ఉంది, నాకో భాష ఉంది, కానీ మనం పుట్టిన ఆ దేశాల్లో నుండి మనం ఇక్కడ వచ్చాం. ఎందుకంటే మనం ఇశ్రాయేలీలం. వారు ఎక్కడికి వెళ్ళి బ్రతికినప్పటికీ కూడా వాళ్ళ జాతిని వాళ్ళు మర్చిపోలేదు. వారు ఎక్కడికి వెళ్ళి బ్రతికినప్పటికి కూడా వాళ్ళకి దేవుడు ఆచరించమన్నటువంటి ఆజ్ఞలు వారు ఎప్పుడు కూడా మర్చిపోలేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే మనలో ప్రతి వాడు తను పుట్టిన దేశ భాషతో వీరు మాట్లాడట మనం వినుచున్నామే, ఇదేమి ఆశ్చర్యపోతున్నారండి. ఎందుకు ఆశ్చర్యపోతున్నారు తెలుసా? ఆ భాషలు అపోస్తులకి తెలియవు. తెలియకుండా ఏం చేస్తున్నారు వాళ్ళు? పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారు తెలుసా? అప్పటికే యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయి యాభై రోజులు అవుతుంది. యాభై రోజులు అవుతుంది కాబట్టి ఆ ప్రాంతాల నుండి వచ్చిన ప్రతి ఇశ్రాయేలీయులకి ఏం తెలియాలి చెప్పండి? ఇప్పుడు సువార్త తెలియాలా తెలియకూడదా? అర్థమవుతుందా? యేసుక్రీస్తు ప్రభువు వారు చనిపోయిన తర్వాత సువార్త ఎవరు ప్రకటించాలి? ఎవరు ప్రకటించాలి? అపోస్తులు, శిష్యులు ప్రకటించాలి. ఇప్పుడు శిష్యులు ప్రకటించాలి అంటే వాళ్ళ భాషలో శిష్యులకు వచ్చా? వచ్చా? రాదు. మరి ఎలా ప్రకటిస్తారు? ఎలా ప్రకటిస్తారంటే అందుకే పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఆవరించిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? అన్య భాషలలో మాట్లాడారు. అన్య భాషలలో అంటే భూమి మీద ఉన్న భాషే, అంటే వారికి తెలియని భాష. వారికి తెలియని భాష వాళ్ళు ఏం చేశారు? మాట్లాడగలిగారు. ఎలా మాట్లాడగలిగారు అని అంటే పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో వాళ్ళు మాట్లాడగలిగారు. అర్థమవుతుందా? మరి ఇప్పుడు వాళ్ళు ఏ భాషలో మాట్లాడారు అని మనకు డౌట్ ఉంటే ఆ కింద వచనంలో చెప్తున్నాడు వారు ఏ భాషలో మాట్లాడారో చెప్తున్నారు.
పార్థీయులు, మాదీయులు, ఎలామీయులు, మెసొపొతామియు, యూదయ, కప్పదొకయ, పొంతు, ఆసియా, ఫ్రుగియ, పంఫులియ, ఐగుప్తు అను దేశమందలి వారు కురేను దగ్గర లిబియా ప్రాంతము యందు కాపురమున్న వారు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వారు, యూదులు, యూద మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరేబీయులు మొదలైన మన మందిరము వీరు మన భాషలతో దేవుని గొప్ప కార్యములు విచారించుట వినుచున్నామని చెప్పుకొనిరి. అబ్బా, ఏ భాషలతో మాట్లాడుతున్నారంటే వీళ్ళు? రాసున్నాయా లేదా? అక్కడ రాసున్నాయా లేదా? ఆనాడు అపోస్తులు మాట్లాడిన భాషలు స్పష్టంగా రాసున్నాయి. అర్థమవుతుందా? వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఆ రోజు మాట్లాడిన భాషలు స్పష్టంగా రాసున్నాయి. మరి ఈరోజు సబరబ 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 అని మాట్లాడుతున్న భాష ఎక్కడ రాసిందో చెప్పాలి దొంగ బోధకులు. చెప్తున్నారా? పోనీ ఆ భాషకి అర్థం ఉందా? పోనీ సబరబ సబరబ భాష ఏ దేశంలో ఉందో చెప్పరా నాన్న, వెళ్ళి కనుక్కొస్తాం. నువ్వు మాట్లాడితే మాకు అర్థమవుతుంది. ఏమండి, ఎంత ఘోరమైనటువంటి పరిణామాలకు క్రైస్తవం వెళ్ళిపోతుంది చూడండి. అర్థమవుతుందా? ఇలా చెప్తే కొంతమందికి నొచ్చుకుంటుంది, వాక్యం చెప్తే నొచ్చుకుంటుంది. చోరీలు చేసుకోండి, అయితే దేవుని వాక్యమును అడ్డం పెట్టుకుని అడుక్కోండి, ఇంకా బాగుంటుంది. ఏమండి, దేవుని వాక్యమును అడ్డం పెట్టుకొని జనాల దగ్గర దోచేసుకోండి. ఏమండి, పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నీకు స్వస్థ కలుగుతుంది. నేను మీకు అందరికీ ఎవరికి తెలియని భాష, అన్య భాష. అన్య భాష అంటే ఇక్కడ ఏ భాష రాయబడి ఉంది? పిచ్చి. అన్య భాష అని అంటే వారికి రాని భాష. అర్థమవుతుందా? నాకు కన్నడ రాదు, కానీ కన్నడలో మాట్లాడించగలిగాడు ఎవరు? దేవుడు. నాకు తమిళం రాదు, కానీ తమిళంలో మాట్లాడించగలిగాడు ఎవరు? దేవుడు. ఆ రోజు వారు అన్య భాషలలో మాట్లాడారు అంటే దేవుని సహాయంతో వారికి రాని భాషలలో మాట్లాడించే కారణం ఏంటంటే ఆయా ప్రాంతాలకు చెదిరిపోయిన దేవుని బిడ్డలు అందరికీ ఏం తెలియాలి? దేవుని క్రీస్తుని గూర్చిన సువార్త తెలియాలి. అర్థమవుతుందా? ఏంటి, పౌలు గారు సంఘాలు స్థాపించినప్పుడు ఖండాలు దాటి వెళ్ళిపోయాడు తెలుసా? ఖండాలు దాటి వెళ్ళిపోయాడు. దాటి వెళ్ళిపోయినప్పుడు అక్కడ సంఘం ఉన్నదని పౌలు గారికి ఎలా తెలుస్తుంది చెప్పండి? ఎలా తెలుస్తుంది? ఆ రోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళే క్రీస్తుని గూర్చిన సువార్త విని మూడు వేల మంది బాప్తీసం పొంది దేవుని కొరకు బ్రతుకుతామని ఆయా ప్రాంతాలకు వెళ్ళిపోయి సంఘాలు నియమించేయాలరా పిచ్చేవాళ్ళరా. అందుకే పౌలు గారు వెళ్ళారు, వాక్యం చెప్పారు. వాక్యాన్ని పఠించాలి.
వాక్యం తెలిసి ఉండాలి. ఏమండి, ఈరోజు చాలామందికి బైబిల్ మీద అవగాహనలే. ఏది పడితే అది మాట్లాడడం, ఎవడైనా ఒక జిమ్మిక్కుల చేత జిమ్మిక్కులకి పడిపోవడం, బైబిల్ ఎంతవరకు దాన్ని యాక్సెప్ట్ చేస్తుంది, ఎంతవరకు యాక్సెప్ట్ చేయదు అనే సరైనటువంటి అవగాహన లేదు ఈరోజు క్రైస్తవ్యానికి. అప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఒకసారి మనం చూడగలిగితే, అందరూ భ్రాంతి నొంది ఎటు తోచక ఇది ఏమగునో అని ఒకరితో ఒకడు చెప్పుకుంటున్నారు. అందరూ చెప్పుకుంటున్నారు, ఏంట్రా ఏంట్రా ఇలా మాట్లాడేస్తున్నారు, ఏంట్రా వీళ్ళు, ఏంట్రా ఇందులో కొంతమంది విద్య లేని పామర్లు ఉన్నారు, వేటలకు వెళ్ళిన వారు ఉన్నారు, జాలర్లు ఉన్నారు, వీళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు? ఏమంటే ఆ రోజుల్లో మరి పుస్తకాల మీద రాసుకొని చదువుకొని ఈ విధంగా కూడా ఉండేది కాదు. అర్థమవుతుందా? ఇప్పుడంటే మనకి బుక్స్ వచ్చేసాయి, పెన్స్ వచ్చేసాయి, రాసేసుకుంటున్నాం హ్యాపీగా, టైపింగ్ కూడా చేసేసుకుంటున్నాం, అవునా? అప్పుడు మరి పూర్వకాలం మందు ఏంటి, క్రీస్తుకు పూర్వం కాను వచ్చి ఇవన్నీ చెట్లు బెర్రల మీద రాసేవాళ్ళు. అర్థమవుతుందా? స్టోర్స్ లాగా చెట్లు బెర్రల మీద రాసి చర్మపు కాగితాల మీద రాసి చుట్టేవారు. ఏమండి? కానీ ఇక్కడ వాళ్ళందరూ ఆశ్చర్యపోయిన తర్వాత అందులో కొంతమంది అంటున్నారంటే ఏమంటున్నారు చూడండి, పదమూడు వచనం, కొందరైతే వీరు క్రొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం చేసిరి. అంటే ఏం చేస్తున్నారు తెలుసు వీళ్ళు? ఒరే వీళ్ళు ఏదో కొత్త బ్రాండ్ తాగేశారు, కొత్త మద్యం తాగేశారు మనకు తెలియకుండానా, అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారు, మాట్లాడేస్తున్నారా అని అనుకుంటున్నారంట, హేళన చేస్తున్నారంట, అపహాస్యం చేస్తున్నారంట. అలా చేసేటప్పుడు పద్నాలుగు వచనం చూడండి, పేతురు గారు ఏమంటున్నారు. అయితే పేతురు ఆ పదకొండుగురితో కూడా లేచి నిలిచి బిగ్గరగా వారితో ఇట్లనెను, యూదయ మనుష్యులారా, యెరూషలేములో కాపురమున్న సమస్త జనులారా, ఇది మీకు తెలియగాక చెవి యొగ్గి నా మాట వినుడి. మీరు ఊహించినట్టు వీరు మత్తులు కారు, ప్రొద్దు పొడిచి జామున కాలేదు. మీరు అనుకున్నట్టుగా వీళ్ళు ఏదో తాగేసి మాట్లాడుతున్నారని అనుకోకండి, కళ్ళు తెరవండి. యేసుక్రీస్తుని గూర్చిన సువార్త దేవుడు మాతో మీ అందరికీ విశదపరుస్తున్నాడు. మీ భాషలు మాకు రాకపోయినా, మీ ప్రాంతాలు మేము రాకపోయినా మాకు ఎలా వచ్చాయంటే ఈ భాషలు సాక్షాత్తు దేవుడే మాకు ఏం చేశాడు తెలుసా? సాక్షాత్తు దేవుడే మాతో మాట్లాడిచ్చాడు. ఆలోచించండి అంటున్నారు. అర్థమవుతుందండి? కాబట్టి అన్య భాషలు అంటే ఏంటి అర్థం? వారికి రాని భాషలను మాట్లాడారు. ఎవరితో మా ఎవరి ద్వారా మాట్లాడారు? పరిశుద్ధాత్మ సహాయంతో మాట్లాడారు.